రాకన్నా ముందు బీసీ కార్పొరేషన్లలో విపరీతంగా డబ్బులు ఉండేవి. కనీసం మన వాళ్ళు ఆర్థికపరమైన అంశాలు చేపట్టడానికి, కార్యక్రమాలు చేపట్టడానికి డబ్బులు ఉండేవి. పన్నెండు సంవత్సరాలుగా బీసీ కార్పొరేషన్లకు అంటే ఇవాళ ఇరవై తొమ్మిది బీసీ కార్పొరేషన్లు, కుల కార్పొరేషన్లు ఒక్కదానికి ఒక రూపాయి ఇచ్చిన పాపన పోలే. వాళ్ళు మాత్రం ప్రాజెక్టుల పేరు మీద లక్షల లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది. మనం అడుగుతలే, రాజ్యాధికారం వాళ్ళకి అప్పగిచ్చేసి ఇక నా పని అయిపోయింది, ఓటేసిన ఓట్ల టైంలో నేను ఏదో కక్కుర్తి పడ్డానో ఏం పడ్డానో అయిపోయింది నా అని వదిలేస్తున్నాం. ఇవన్నీ ప్రశ్నించకపోతే రేపు మనకు రావాల్సినవి రావు. అందుకే చెప్పేది ఏంటంటే మనం ఇవాళ లెక్కలు బరాబర్ తీయాలి, వాళ్ళ లెక్కలు అడగాలి. అందుకే నీళ్లు రాలే, కన్నీళ్ళు వచ్చినాయి, నిధులు రాలే. నేను చెప్పిన ఇరవై ఎనిమిది లక్షల ఖర్చు పెడితే మనకి మురగబెట్టింది ఏం లేదు. నిధులు రాలే, నిరాశ మిగిలిపోయింది. ఇక ఉద్యోగాలు అన్నారు, నియామకాలు. నియామకాలు కూడా ఏం జరిగినాయి? ఉద్యోగాలు మేము లక్షల ఉద్యోగం ఇస్తాం, ఇంటికో ఉద్యోగం ఇస్తామని మాటలు చెప్పి తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తం అప్పటి నుంచి ఇప్పటిదాకా పన్నెండేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలకు మించి రిక్రూట్ కాలే. మీరేమో ఎమ్మెల్యేలు మీరే, ఎంపీలు మీరే, కార్పొరేషన్ చైర్మన్లు మీరే, అన్నిట్లా మీరే, మీకేం నిరుద్యోగం లేదు. సో ఏమైంది? నియామకాలు మీకైనాయి, నిరుద్యోగం మాకైపోయింది. తెలంగాణ వచ్చి ఏం చేసినామా? నీళ్లు మీకు, కన్నీళ్లు మాకు, నిధులు మీకు, నిరాశ మాకు, నియామకాలు మీకు, నిరుద్యోగం మాకు. ఇది తెలంగాణ. తెలంగాణ ఎవరి కొరకు పోరాటం చేసిండ్లు, ఎందుకు పోరాటం చేసిండ్లు, ఏం సాధించుకున్నాం? త్యాగాలేమో మేం చేసినాం, భోగాలేమో మీరు అనుభవించబట్టి. ఇప్పుడేమో ఊరేగింపులు మీకైనాయి, ఉద్యమాలు మాకైనాయి, తోపట్టినాం మళ్ళీ. ఇగో ఇది తెలంగాణ. మరి ఇట్లాంటి తెలంగాణను మనం ఏ విధంగా మన వైపు మలుచుకోవాలి, మరి సామాజిక న్యాయం ఏ విధంగా సాధించుకోవాలనే ఉద్దేశంతో సామాజిక న్యాయ సభ పెట్టినాం. ఉదయం నుంచి కూడా నేను అనేక విషయాలు మాట్లాడినా కాబట్టి ఇంకా ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలే. ఇప్పుడు రెండవ రిజల్యూషన్ ఏం పెడుతున్నామంటే, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వాళ్ళు నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్లో బహుశా పండుగ అయిపోయినాక షెడ్యూల్ అనౌన్స్ కావచ్చు, లేదా రేపే అనౌన్స్ కావచ్చు. మేము కోరేది ఏంటంటే, మా ప్రధాన డిమాండు, మీరు తలుచుకుంటే రాబోయే పార్లమెంట్ సమావేశాలు ఈ నెల ట్వంటీ నైన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి జనవరి. అంతకుముందే కేంద్ర కేబినెట్ సమావేశమై మా మా తీర్మానాలు విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో పెడతామని చెప్పి తీర్మానం చేసుకొని పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ కాగానే అందులో మీరు చేర్పిస్తే కేవలం వారం రోజులలో భారతదేశం మనకు ఆ నైన్త్ షెడ్యూల్ నోటిఫికేషన్ రాస్తుంది. అప్పటి వరకు మీరు ఎన్నికలు పోస్ట్పోన్ చేయండి, తొమ్మిదో షెడ్యూల్లో జరిపినాకనే మీరు ఎన్నికలు జరపండి అని చెప్పి మేము రెండో డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు కాదని చెప్పి ఎన్నికలకు పోతే మీరు ఎన్నికలలో కూడా మేము అన్ని రాజకీయ పార్టీలకు కోరేది ఏంటంటే, ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎబోగా మేము అరవై ఒక్క శాతం ఉన్నాం. మాకు అరవై ఒక్క శాతం పార్టీ పరంగా మీరు టికెట్లు ఇవ్వాలి, అన్ని పార్టీలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that ఇచ్చినాకనే ఎన్నికలకు పోండి, లేకపోతే మీరు మా బీసీ వ్యతిరేక పార్టీ అని చెప్పి ముద్ర వేస్తాం, రేపు మా ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సో ఇవి ఈ తీర్మానాలు. ఓకేనా అండి? Thank you. ఇక ఇప్పుడు మన ప్రధాన వక్త మాట్లాడే మొదలు.